హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఈ స్ట్రాబెర్రీ మొక్కలు మనము ఎలా నాటుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఈ మొక్కలు మనము నాటుకునే టైము ఇది కరెక్ట్ టైం అండి. ఈ సెప్టెంబర్ మంత్లో మనకు ఈ స్ట్రాబెర్రీ మొక్కలు నాటినాం అనుకోండి, మీకు చాలా బాగా గ్రోతింగ్ ఉంటాయి. అందుకని ఈ మొక్కల్ని ఎలా నాటుకోవాలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనము మొక్కలు నాటుకున్న తర్వాత మనకు పక్షుల ప్రాబ్లం ఎక్కువ ఉంటుందండి. ఎలకలు కానీ కోతులు కానీ ఇవన్నీ మనకు ఆ పండ్లు కాసినప్పుడు అవి తినకుండా ఇలా మనం ఏదైనా కూడా జాలి టైప్లో మనము నెట్ కానివ్వండి, అలాగే దోమతెర కదా, దోమతెర కానీ ఏదన్నా మనం ఇలా ఎలా అరేంజ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ముందుగా మనము ఈ సాయిల్ మిక్సింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి, సాయిల్ మిక్సింగ్ మనం అన్ని మొక్కలకు ఎలాగైతే చేసుకుంటామో అదే విధంగా మనం ఈ సాయిల్ మిక్సింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఈయన వేరే వేరే ఏం వాడానండి, పశువుల ఎరువు మట్టి వాడతాను. అది కూడా ఒక్క బకెట మట్టి తీసుకున్నాం అనుకోండి, ఏదైనా ఎర్ర మట్టి కానివ్వండి, ఏ మట్టి కానివ్వండి, ఒక బకెట పశువుల ఎరువు తీసుకుంటాను అనమాట. 1:1 రేషియోలో నేను తీసుకుంటాను. ఇప్పుడు ఆ పశువుల ఎరువు మట్టిని మనం ఏం చేయాలా, బాగా కలుపుకోవాలా. ఎందుకంటే మనకు ఎప్పుడైతే ఆ పశువుల ఎరువు మట్టి మంచిగా కలుస్తుందో సాయిల్ అనేది గట్టి పడకుండా ఉంటుంది అనమాట. అందుకని మీరు ఒక్కసారి కాకపోయినా 2-3 సార్లు అయినా కూడా ఆ ఎరువు మట్టి బాగా కలిసేంత వరకు కలపాలండి. ఇలా ఎప్పుడైతే మనం మట్టి బాగా పశువుల ఎరువు ఆ మట్టి కలుపుతామో అప్పుడు ఆ క్వాలిటీగా తయారవుతుంది అనమాట. ఇంకోటి, స్ట్రాబెర్రీ మొక్కలకు ఇలా కలపడం వల్ల వాటర్ అనేది మన పైన నిలబడకుండా డ్రైన్లో వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని ఈ మట్టి ఎరువు అనేది మీరు చాలా బాగా కలిపి పెట్టుకోవాలా. ఇప్పుడు ఎరువు కానీ మట్టి కానీ ఏది కూడా మనకు కనపడకూడదు అనమాట. ఇలా మనకు రెండు కలిసిపోవాలా. ఇంకోటి ఏంటంటే స్ట్రాబెర్రీ మొక్కలు మీరు పెట్టుకుంటే వాళ్ళు కోకోపీట్ కూడా కలుపుకోండి. ఎందుకంటే ఆ వాటర్ అనేది మీకు ఆ స్టోరేజ్ లేకుండా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత మనము ఈ స్ట్రాబెర్రీ మొక్కలు పెట్టుకుంటప్పుడు ఇలా ఫ్రేమ్ అనేది ఒకటి తయారు చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆ స్ట్రాబెర్రీ మొక్కలు పెట్టిన తర్వాత మన కాయలు వచ్చే టైంలో మనకు పక్షులు అవి ఇవి ఉంటాయి కదా, ఆ పక్షులు కానీ ఎలకలు కానీ ఇంకా కోతులు కానీ ఇవన్నీ మనకు ఆ కాయలు అనేది తినిపోతుంటాయి అన్నమాట. అలా తినకుండా ఇలా మనకు ఏదైనా గ్రో బెడ్ ఉంటుంది కదండి, గ్రో బెడ్ కానీ మీకు మడులు కట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఇలా కిందికి కొద్దిగా సపోర్ట్ చేసుకొని ఇలా ఫ్రేమ్ ఒకటి తయారు చేసుకోవాలండి. చుట్టూ ఫ్రేమ్ తయారు చేసుకున్నారు అనుకోండి, మనకు దానికి జాలి కానీ లేదా దోమతెర కానీ ఏదన్నా మనం పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
చూడండి, ఇప్పుడు మనము ఈ మొక్కలు ఎలా నాటుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, ఈ స్ట్రాబెర్రీ మొక్కలు నాటుకుంటప్పుడు మొక్కకు మొక్కకు ఒక 1 ఫీటు ఉండేటట్టు చూసుకోండి. మ్యాక్సిమం హాఫ్ ఫీట్ పైన ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనకు ఇవి దూరం దూరం కాకుండా దగ్గర దగ్గర నాటినాం అనుకోండి, ఆ గ్రోతింగ్ మీకు తక్కువ వస్తుంది. అలాగే కాయలు వచ్చే టయానికి మీకు కొంచెం తక్కువ కాయలు వస్తాయి అన్నమాట. ఎక్కువ సైజు, కాయ సైజు కూడా మీకు పెరగదనమాట. అందుకని మీరు ఏదైనా కూడా కొంచెం దూరం దూరంగా ఉండేటట్టు నాటుకోండి. హాఫ్ ఫీట్ పైన ఉండేటట్టే నాటుకోండి. ఈ మొక్కలు ఎలా నాటుకోవాలంటే చూడండి, మనము నర్సరీల నుంచి తెచ్చుకుంటాం కదా, ఇక్కడ చూడండి మనకు ఆ కోకోపీట్తో పెట్టారు కదా, అంతవరకు మాత్రమే మనము నాటుకోవాలా, అంతకంటే మనం లోపలికి నాటకూడదు. ఈ స్ట్రాబెర్రీ మొక్కలు లోతు ఎక్కువ లోతులో నాటుకున్నాం అనుకోండి, మీకు ఆ వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్లు అనేది కుళ్ళిపోతాయి అన్నమాట. అందుకని స్ట్రాబెర్రీ మొక్కలు ఎప్పటికైనా కూడా లోతులో నాటుకోకుండా పైన వరకే మనం కొంచెం ఏదైతే ఆ కోకోపీటు మనం ఆ కవర్ పెట్టింది చూడండి, ఆ కవర్ వరకే నాటుకోండి. ఎందుకంటే మనకు ఆ వాటర్ లోపల స్టోరేజ్ ఎప్పటికి ఉంటాయి కాబట్టి లోతులో ఆ ఏర్లు అనేది కుళ్ళిపోతాయి అన్నమాట. అందుకని ఈ ఎక్కువ లోతులో నాటకుండా మన ఈ ఇలా ఆ ఏదైతే కాండం ఉంది కదండి, ఆ కాండం మనం టచ్ కానంత వరకు ఆ కింది వరకే నాటుకోండి. ఏదంటే మనకు ఆ నర్సరీలో ఇచ్చినది ఉంటుంది కదా, ఆ టైపే నాటండి, అంతకంటే పైకి నాటకుండా చూసుకోండి. అంటే మనకు మట్టి ఆ టచ్ కావద్దని కాదు, టచ్ అయినా ఏం కాదు, కానీ కాకపోతే మనకి ఏమైందంటే పైకి వరకు మనకు ఆ కాండం వరకు నాటిర్రు అనుకోండి, ఆ మొక్క అనేది మీకు పెరగదనమాట, గ్రోతింగ్ తక్కువ వస్తుంది. ఆ లోతులేకి మనకు వేర్లు ఎక్కువ లోతులో పోయినాయి అనుకోండి, వేర్లు అనేది కూడా మీకు ప్రాబ్లం అవుతాయి అన్నమాట. అందుకని మనకు ఆ కాండం ఉంచండి, అక్కడి నుంచి మనకు మన బ్రాంచెస్ స్టార్ట్ అవుతుంటాయి, ఆకులు వస్తుంటాయి కదా. అందుకని ఆ పైకి నాటకుండా, పైకి మట్టిలో పెట్టకుండా ఆ లోపలికే ఉండాలి మట్టి, ఆ పై వరకు రాకూడదు అనమాట, కాండం వరకు మనకు మట్టి రాకూడదు అనమాట. ఇది మెయిన్గా చూసుకోండి. ఇలా చూసుకోకపోతే మీకు మొక్క గ్రోతింగ్ రాదు, ప్రాబ్లం అవుతుంది. ఇలా అన్ని మొక్కలు ఇలాగే నాటుకోండి. ఈ నాటుకుంటప్పుడు కొంచెం జాగ్రత్తగా నాటుకోవాలండి ఈ మొక్కలు, ఎందుకంటే సెన్సిటివ్గా ఉంటాయి ఇవి. వీటికి ఇంకోటి వాటర్ కూడా మీకు తక్కువ పోయాలన్నమాట, ఎక్కువ వాటర్ పోయకూడదు. అది మనకు ఒకేసారి ఫుల్గా నింపినామంటే ఒక 2 రోజులు 3 రోజులు ఉంటాయి అనుకోకుండా అట్లా పోయొద్దండి. మనం కొంచెం కొంచెం పెట్టాలన్నమాట. ఈ కొంచెం వాటర్ పెట్టినామనుకో రోజు కొంచెం కొంచెం ఎక్కువ డ్రైగా తడి లేకుండా అట్లా డ్రై లేకుండా పెట్టాలి. ఇంకోసారి మొత్తం డ్రై అయిన తర్వాతనే వాటర్ పెట్టాలి. మనం వాటర్ ఆల్రెడీ మీరు తడి ఉన్న తర్వాత మనం వాటర్ పెట్టకూడదు, ఎందుకంటే ఈ వాటర్ ఎక్కువ పడ్డా కూడా మీకు ఈ మొక్కలు అనేది ప్రాబ్లం వస్తాయి. ఇలా మీరు మొత్తము ఇలా ఒక్కో చెక్ చేసుకుని పెట్టుకోండి. ఇలా కొక్కపీటు వరకు మనం ఏదైతే నర్సరీలో ఇచ్చాం కదా అంతవరకే నాటుకోండి, అంతకన్నా ఎక్కువ నాటుకోకుండా చూసుకోండి.
ఇక్కడ చూడండి, ఈ కుండీలో నాటుకునే వాళ్ళు ఇది చూడండి, మనకి ఇది 100 రూపీస్ టబ్ కదా. ఈ 100 రూపీస్ టబ్బులో మనం ఒక 2 మొక్కలు నాటుకోండి. మళ్ళీ 3, 4 నాటిన అనుకోండి, మొక్క గ్రోతింగ్ రాదు. ఆ గ్రోతింగ్ రాకపోతే కాయలు కూడా మీకు తక్కువ వస్తాయి అన్నమాట. కాయ సైజు కూడా తగ్గుతుంది. అందుకని ఇలాంటి దానికి మీరు ఒక 2 మొక్కలు నాటుకోండి. చిన్న టబ్ ఉంటుంది కదా, 50 రూపీస్ బకెట్, పెరుగు బకెట్లు ఉంటాయి కదా, వాటికైతే అయినా మీరు ఖాళీ ఏంది ఒక మొక్క నాటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ దోమతెర ఉంది కదండి, నేను ఇప్పుడు దోమతెర నేను కట్టుకుంటున్నాను. మీరు దోమతెర అయినా కట్టుకోవచ్చు, లేదా ఏదన్నా ప్లాస్టిక్ జాలి టైప్లో దొరుకుతుంది కదా, ఆ జాలి టైప్లో పెట్టుకోవచ్చు అండి. కోతుల ప్రాబ్లము ఎక్కువ ఉన్న వాళ్ళు జాలి టైప్ పెట్టుకోండి. మామూలుగా ఆ పిట్టలు పక్షులు ఉంటాయి కదా, పక్షుల ప్రాబ్లము కానీ ఈగల ప్రాబ్లం కానీ ఉన్న వాళ్ళు ఈ దోమతెర పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ దోమతెరను మనం ఎలా కట్ చేసుకోవాలంటే మనకు చాలా సింపుల్గా కట్ చేసుకోవాలి. మనం ఏంటంటే డైరెక్ట్ మొత్తము కట్ చేస్తే మీకు కరెక్ట్ రాదు, కరెక్ట్ స్ట్రైట్గా రాదనమాట. ఇది మనం ఆల్రెడీ కుట్టి ఉంటారు కదా పైన, ఆ కుట్టిన దాన్ని మనం మొత్తం ఇలా మర్చుకోవాలా. చూడండి, ఇలా మొత్తం మర్చుకొని మనం దీన్ని కట్ చేసుకుంటే కనుక మనకు స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే జాలి కదా ఇది, దోమతెర కదా, మనకు వంకర టింకర అట్లా అటు ఇటు అవుతుంటుంది కదా. అందుకని ఇలా మనం చెక్ చేసుకొని ఒకేసారి మనం కట్ చేసినాం అనుకోండి, మనకు స్ట్రైట్గా వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇప్పుడు స్ట్రైట్గా వచ్చేసింది అనమాట. చూడండి, ఇలా మీరు దోమతెరను కానీ ఏదైనా కూడా మీరు జాలి టైప్లో కానీ ఇలా చుట్టూ కట్టుకున్నారు అనుకోండి, మీకు మెయిన్గా ఏంటంటే ఈగల ప్రాబ్లం కూడా ఉంటుందండి. ఈగలు ఏమైనా కుట్టినాయి అనుకోండి, మన పండ్లు వచ్చినప్పుడు ఆ పండు అనేది మీకు కరెక్ట్గా ఆగిపోతుంది అనమాట, గ్రోతింగ్ ఆగిపోతుంది అనమాట. అలాగే మనకు మెయిన్గా ఏంటంటే పక్షుల ప్రాబ్లం ఉంటుంది కదా, పక్షుల ప్రాబ్లం కూడా లేకుండా ఈ దోమతెర ఒకటి పెట్టుకొని మనకు సింపుల్గా తక్కువ ఖర్చులు వెళ్ళిపోతుంది. లేదా జాలి పెట్టుకున్నా కూడా మీకు ఏం ప్రాబ్లం ఉండదండి. ఈ వీటి కోసమే కాదు, మన టమోటా మొక్కలకు కానీ ఏదైనా కూడా మనకి ఇలా పిక్చర్ తయారు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకు మెయిన్గా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలాగే కుండీలు ఉంటాయి కదా, కుండీలు ఉన్న వాళ్ళకి ఇలాగే దోమతెర మనం ఇలా కట్టుకోవాలండి. సెంటర్లో ఏదైనా కర్ర పెట్టుకోండి సపోర్టింగు, ఆ కర్ర పెట్టుకొని చుట్టూ మన దోమతెర వేసుకొని కట్టు పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఆ కుండీలలో కూడా ఏ ప్రాబ్లం లేకుండా మనకు ఆ పండ్లు కానీ ఆ ఈగల ప్రాబ్లం మెయిన్ ఉంటుందండి. ఈగల ప్రాబ్లం కూడా మనకు పోతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.